So hello friends, welcome to my channel. నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ నా ఛానల్ని చూస్తున్నందుకు నేను మీకు thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ నా సబ్స్క్రైబర్స్ కాబట్టి, మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నేను ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాను. సో ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూడండి, ఇప్పుడున్న సమాజంలో తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లల పట్ల చాలా నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు. అదేంటంటే ఇప్పుడు అంటే క్యాజువల్గా మాట్లాడుకుందాం మనం. అంటే చూడండి, యాక్చువల్గా ఇప్పుడు తల్లిదండ్రులు అనేవాళ్ళు చాలా బిజీ అయిపోయారు. అంటే ఇన్ ఫ్యామిలీ లోపల తండ్రి అనేవాడు వర్క్ చేస్తున్నాడు, తల్లి కూడా వర్క్ చేస్తుంది. సో అంటే ఉమ్మడి కుటుంబములు అనేవి పోయాయి, అంటే సింగిల్ ఫ్యామిలీస్ అనేవి వచ్చేసాయి. అందరూ కూడా జాబ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో దానివల్ల పిల్లలు అనేవాళ్ళు ఎట్లా సఫర్ అవుతున్నారో అనేది నేను చెప్తున్నానండి. చూడండి, అసలు ఇప్పుడు ఇంట్లో ఇద్దరు కూడా వర్కింగ్ పార్ట్నర్స్ అనుకోండి, వాళ్ళు ఎప్పుడో మార్నింగ్ వెళ్ళిపోతారు, నైట్ ఎప్పుడో వచ్చేస్తారు. అంటే ఈ మధ్యన గ్యాప్లో పిల్లల్ని పట్టించుకునేది ఎవరండి? అంటే యాక్చువల్గా మనం పిల్లలపైన అసలు కాన్సన్ట్రేషన్ చేయకపోతే అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మంచి నేర్చుకుంటున్నారా, చెడు నేర్చుకుంటున్నారా, అసలు ఏ దారిలో వెళ్తున్నారు, అసలు వాళ్ళపైన ఏవేవి ఏ సిచ్యువేషన్స్ ప్రభావం చూపుతున్నాయి, అంటే వాళ్ళపైన ఎలాంటి సిచ్యువేషన్స్ అనేవి ప్రభావం చూపుతున్నాయని మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రులుగా ఉంటుంది. అంటే వాళ్ళు అసలు మనకన్నీ చెప్పుకోలేరు. అంటే ఫస్ట్ మనం వినడానికి రెడీగా ఉంటేనే కదండి చెప్పేది. సో మనము ఆ సిచ్యువేషన్ని ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అసలు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టుకొని అసలు స్కూల్లో ఏం జరిగింది, మీ ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారు, ఈరోజు నువ్వేమేమి చదువుకున్నావు చెప్పు అని చెప్పేసి అడగాలి. సో కానీ ఈ ఈ రోజులలో తల్లిదండ్రులకు అలా టైమే లేదు. అంటే ఇప్పుడు అన్ని సిచ్యువేషన్స్ని కూడా మనం డిమాండ్ అలాగే చేస్తున్నానండి, అలాగే చేస్తున్నాయి. ఎందుకంటే ఇద్దరు వర్క్ చేస్తేనే ఫ్యామిలీ అనేది రన్ అవుతుంది, అది కూడా కరెక్టే. కానీ ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి అవ్వక తప్పదు, అయ్యి పిల్లల్ని కొద్ది వరకైనా చూసుకోవాలి. టైమింగ్స్ అనేవి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుని వాళ్ళని మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలు అనేది ఎఫెక్ట్ అయిన తర్వాత ఎన్ని డబ్బులున్నా వేస్టే కదండి. ముందుగా అంటే సమాజం అనేది బాగుండాలి, మన పిల్లలు బాగుంటేనే కదండి తర్వాత తరం అనేది బాగుండేది. సో అందుకని మనం పిల్లలు అనేది మంచి దారిలో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనదే. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్లో ఏం జరిగిందనేది వాళ్ళని ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. అలాగే స్కూల్లో పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు అంటే కొద్దిగా ప్రవర్తనలో కూడా తేడా ఉంటుందండి. అంటే మనం ఇంట్లో అందరం బాగుండొచ్చు, కానీ పిల్లలకు స్కూల్లో ఉండే బిహేవియర్ అనేది కొద్దిగా అలవాటు అవుతుంది. అంటే అక్కడ పిల్లలు వేరే ఉంటారు కదా, వాళ్ళని చూసి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కానీ గుడ్ హ్యాబిట్స్ కానీ అని నేర్చుకుంటారు. మన ప్రభావమే కాదు, సమాజంలో ఉన్న ప్రభావం కూడా పిల్లలపైన ఖచ్చితంగా ఉంటుంది. సో అట్లనే మన పిల్లలు అనేవాళ్ళు ఎలాంటి వాళ్ళతో ఆడుకుంటున్నారు, ఎలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నారు, పిల్లలు ఎలా తయారవుతున్నారు కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. వాటిలో ఉన్న తప్పులను మనం రెక్టిఫై చేసి వాటిని కరెక్ట్గా చేసుకోవాలన్నట్టు. పిల్లల్ని అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, మంచిగా బిహేవ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళని మంచి దారిలో పెట్టాలి. సో సెకండ్ పాయింట్ అది. తర్వాత ఏంటంటే మెయిన్గా ఎడ్యుకేషన్ అండి. స్కూల్లో ఏంటి, మనం స్కూల్కి పంపిస్తాము, మన జాబ్కి మనం వెళ్ళిపోతాము. వెళ్ళిపోతే వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళకి అసలు ఏమొస్తుంది, ఏం రావట్లేదు. ఊరికే మార్క్స్ వస్తే సరిపోదు కదండి. అంటే యాక్చువల్గా ఏంటంటే మార్క్స్ వాళ్ళు ఇప్పుడైతే కొన్ని స్కూల్లో వేస్తారు, కొన్ని స్కూల్లో వేయరు. యాక్చువల్గా మన పిల్లలకి ఎంత నాలెడ్జ్ ఉన్నది అనేది మనం తల్లిదండ్రులుగా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. సో వాళ్ళకి కూర్చోబెట్టుకొని వాళ్ళకి చెప్పాలన్నట్టు, వాళ్ళకి హోంవర్క్ చేయించాలి, వాళ్ళకి రీడింగ్ చేయించాలి, తర్వాత వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేయాలి, తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ వాళ్ళకు కొద్దిగా హోంవర్క్ కూడా ఇవ్వాలి. తల్లిదండ్రులుగా మన బాధ్యత అనేది దీన్ని ఖచ్చితంగా నిర్వర్తించుకోవాలండి. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడంతా బట్టిఫై సిస్టమ్ అవుతుంది. సో బట్టిఫై సిస్టమ్ అవుతుంది. ఎందుకంటే యాక్చువల్గా ఉన్నది ఉన్నట్టు పుస్తకాల్లో కాపీ చేసేసి ఎగ్జామ్లో కాపీ చేయమని, పుస్తకాలు ఉన్నది చదివేసి ఎగ్జామ్లో కాపీ చేయమని అంటున్నారు. కానీ అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. అంటే స్కూల్లో టీచర్స్కి చాలామంది స్టూడెంట్స్ ఉంటారు. ఇంట్లో అలా కాదు కదండి. మనకు ఇద్దరు లేదా ఒకరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటారు. వాళ్ళని పట్టించుకోవాల్సిన బాధ్యత మనకే ఉంటుంది. సో నేను ఒక తల్లిగా, ఒక గృహిణిగా, ఒక వర్కింగ్ ఉమెన్గా నేనేం చెప్తున్నానంటే పిల్లలకి మనం ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎందుకంటే మనకి పెద్ద పెద్ద పనులు ఏం లేవు కదండి. యాక్చువల్గా మనకు వేరే పని ఏముంటుంది? మన పిల్లలు భవిష్యత్తు, తర్వాత మన కుటుంబ బాధ్యతలు, సమాజం పైన కొద్దిగా మన సేవ, సమాజంలో కూడా ఏం జరుగుతుంది అనేది పట్టించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. సో అలా మనం మన లైఫ్ని లీడ్ చేయాలి. సో పిల్లలు దాంట్లో పిల్లలు మెయిన్ రోల్ అనేది ఉంటుంది. సో వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏంటి, ఎలా డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకోవాలి అనేది మన బాధ్యతగానే ఉంటుందండి. ఎగ్జామ్స్లో కూడా అసలు యాక్చువల్ ఏంటంటే రేపు ఎగ్జామ్స్ అనగానే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తుంటారంటే ఈరోజు మొత్తం బట్టిఫై పట్టిస్తూ ఉంటారు. పైగా ఏం చేస్తారంటే స్కూల్లో వాళ్ళు ఇన్ని రోజులు ఏం రాశారో అస్సలు అస్సలు చూడరు. పైగా ట్యూషన్కి వెళ్ళి ట్యూషన్ టీచర్ కూడా అంటారు, మీరు ఏం చెప్తున్నారు, మా పిల్లలు ఏం రావట్లేదు అని చెప్పేసి వీళ్ళ పని వీళ్ళు చూసుకోవడము, అసలు ఫస్ట్ నుంచి వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం చదవట్లేదు అనేది కనీసం తెలుసుకోకుండా స్కూల్లో టీచర్ అనడం, ట్యూషన్లో టీచర్ అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? అప్పుడే ఫస్ట్ నుంచే చూసుకొని వాళ్ళకి ఏం రావట్లేదు అనేది కొద్దిగా టీచర్స్తో మాట్లాడి వాళ్ళతోని చెప్పించుకునే ప్రయత్నము తల్లిదండ్రులే చేయాలి. అది కాకుండా అంతా అయిపోయిన తర్వాత పిల్లలకు నాకు మార్క్స్ రావట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు అని టీచర్లని, ట్యూషన్ వాళ్ళని నిందిస్తే ఏమొస్తుందంటే అక్కడ నష్టపోయేది ఎవరు? పిల్లలు నష్టపోతారు. పిల్లలు నష్టపోయినందుకు తల్లిదండ్రులు నష్టపోతారు. అంతేగాని ట్యూషన్ టీచర్స్ వాళ్ళు ఎప్పుడు నష్టపోరు. మన గురించి మనమే ఆలోచించుకోవాలి. వాళ్ళని వీళ్ళని అనడంలో పెద్దగా వచ్చే ప్రయోజనం ఏమి ఉండదు. సో అందుకే నేను చెప్తున్నానండి, మన పిల్లల గురించి మనం పట్టించుకోవాలి. మనం ఎంత వర్క్ చేసినా కూడా మన బాధ్యత అనేది వాళ్ళపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మన బాధ్యత మనం నిర్వర్తించుకోవాలి. సో నేనేం సో అందుకే ఫ్రెండ్స్ నేనేం చెప్తున్నానంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు మారాలి. డబ్బులు ఒకటే ఇంపార్టెంట్ కాదు. సమాజంలో మన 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 పిల్లల చదువులు, తర్వాత వాళ్ళ బుద్ధి జ్ఞానం అనేది ఖచ్చితంగా ఇంపార్టెంటే. బుద్ధి కూడా నేర్పించాలండి పిల్లలకి. చదువు ఒకటే ఉంటే సరిపోదు. మనం ఫస్ట్గా మన లోపల ఏమేమి చెడు బుద్ధులు ఉన్నాయో అవన్నీ తీసేసిన తర్వాత పిల్లలకు మంచి బుద్ధులు వస్తాయి. ఎందుకంటే యాక్చువల్గా మనం ఎలా ఎలా బిహేవ్ చేస్తున్నామో పిల్లలు కూడా అలాంటి బిహేవియరే వస్తుంది. దాన్ని దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పిల్లలు మనం చెప్పింది అస్సలు ఎప్పుడు చేయరండి. మనం ఎలా బిహేవ్ చేస్తున్నామో అలానే బిహేవ్ చేస్తారు కానీ మనం చెప్పింది మాత్రం అస్సలు వినరు. వాళ్ళు మనం చూసి నేర్చుకుంటారు. ఎందుకంటే మనతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారు, కొద్దిగా స్కూల్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. సో అక్కడ ఏమైనా తప్పులు ఉంటే మనం సరి చేసుకోవచ్చు. కానీ ఆల్మోస్ట్ ఆల్ మన పేరెంట్స్ ఎలా ఉంటారో పిల్లలు కూడా అలానే ఉంటారు. సో మా పిల్లలకి మంచి బుద్ధిని నేర్పించడానికి ప్రయత్నిద్దామండి. పిల్లలని ఒకరినొకరు గౌరవించుకోవడము, తర్వాత ఒకరిని తప్పులు చేస్తే క్షమించుకోవడము, తర్వాత మెల్లగా మాట్లాడము, చెడ్డ చెడ్డ మాటలు నేర్చుకోకుండా ఉండడము, తర్వాత చిన్న చిన్న పనులు వాళ్ళు వాళ్ళు నేర్చుకోవడం. అంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం యూనిఫామ్ చేంజ్ చేసి దాన్ని వాషింగ్ మిషన్లో వేయడము, తర్వాత రేపటికి బట్టలు రెడీగా పెట్టుకోవడము, స్నాక్స్ బాక్స్ పెట్టుకోవడము, తర్వాత బెల్ట్ అనేది ఒక ప్లేస్లో పెట్టుకోవడము, బుక్స్ అనేది నీట్గా పెట్టుకోవడము, తర్వాత పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ ఇవన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకోవడము, బ్యాగ్లో బుక్స్ అన్నీ పెట్టేసి ఉన్నాయో లేదో పొద్దున చెక్ చేసుకోవడం, ఇవి ఇలాంటివన్నీ చెప్పడం ద్వారా ఏమవుతుందంటే పిల్లలకు కూడా కొద్దిగా మనం పని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. లేదంటే మొత్తం మన అన్ని పనులు మనమే చేస్తే వాళ్ళు ఇంకా చేసేది ఏముంటుందండి? మన మీద ఆధారపడడం తప్ప వాళ్ళు చేసేది ఏమి ఉండదు. సో పిల్లలకు మనం ఖచ్చితంగా పనిని నేర్పించాలండి, నేర్పించాలి. అది తల్లిదండ్రులుగా మన బాధ్యత. మనం కూడా పిల్లలకి మంచిగా ఫుడ్ ఇవ్వాలి. పొద్దున్న లేవగానే లంచ్కి కూడా మంచిగా రైస్, కర్రీ, పప్పు, చపాతీ ఇవన్నీ కట్టాలి. స్నాక్స్ కూడా ఫ్రూట్స్ పెట్టాలి. ఈవినింగ్ కూడా కొన్ని వెజిటేబుల్స్ లైక్ క్యారెట్, కుకుంబర్, తర్వాత ఫ్రూట్స్ అవన్నీ ఇవ్వాలి. నైట్ కూడా ఒక గ్లాస్ మిల్క్, తర్వాత ఇంకా లైన్ డేట్స్ అవి ఉంటాయి కదండి, ఇవన్నీ ఇవ్వాలి. మనం యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు పిల్లలకి బయట ఫుడ్ అనేది ఎక్కువగా అలవాటు చేయకూడదు. పిజ్జా, బర్గర్, తర్వాత బయట దొరికే ఎక్కువ పునుగులు ఇవన్నీ పెట్టడం ద్వారా ఏమవుతుందంటే పిల్లలకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా ఎఫెక్ట్గా అవుతుంది. అంటే యాక్చువల్గా ఏంటంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడం, తర్వాత ఏమైనా ఇవన్నీ రావడం అనేది తొందరగా వచ్చేస్తాయి అన్నట్టు. వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా డెవలప్ కాదు. సో మనకు తల్లిదండ్రులు మనకు ఎలాంటి ఫుడ్ ఇచ్చారండి? మనం యాక్చువల్గా మేము చిన్నప్పుడైతే మా తల్లిదండ్రులు మాకు మంచి ఫుడ్డే ఇచ్చారు. అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మంచిగా తిన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము. సో మనం కూడా అలాంటి ఫుడ్ ఇస్తే సరిపోతుంది కదండి. ఇప్పుడు మనము చెడ్డవి ఎందుకు ఆహ్వానించాలి? మంచిగానే ఉన్నాం కాబట్టి మంచిగా ఉండడానికి ఆలోచించాలి, అంతేకాని కొత్త కొత్త అన్నీ తినేసి తర్వాత వాటి వల్ల మనం బాధపడడం ఎందుకండి? యాక్చువల్గా అట్లా చేయకూడదు. మంచిగా ఉన్నది మంచిగా ఉంటేనే బాగా ఉంటుంది. కాబట్టి మన తల్లిదండ్రులు ఎలాంటి ఫుడ్ ఇచ్చారో మనం కూడా మన పిల్లలకు అలాంటి ఫుడ్ ఇచ్చి కావాలంటే ఇంకా ఎక్కువ ఇప్పుడైతే చాలా మనకి ఇంకా అందరూ ఇద్దరు కలిసి సంపాదిస్తున్నారు కాబట్టి పిల్లలకి ఇంకా ఫ్రూట్స్ తర్వాత ఇంకా లైన్ డేట్స్, తర్వాత పీనట్స్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఎక్కువ కొనుక్కోవచ్చు. తర్వాత ఎక్కువ కూడా పెట్టవచ్చు. ఎక్కువ అంటే మరీ ఎక్కువ పెట్టొద్దండి. లేకుండా ఎంత పెట్టాలో ఏదైనా సరే ఎంత ఉంటే ఎంత ఉండాలో అంతే ఉంటేనే బాగుంటుందండి. ఇది నా అభిప్రాయము. డబ్బులు ఉన్నాయి కదని ఎక్కువ పెట్టడము, లేవని అసలు పెట్టకుండా ఉండడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. మన పిల్లలకి మంచి ఆహారం ఇవ్వాలి, మంచి బుద్ధిని నేర్పాలి. అసలు అహంకారం అనేది పిల్లల్లోకి రాకూడదు. ఏదున్నా కూడా వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు తర్వాత జీవితాన్ని ఏలాలి కాబట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కదిద్దుకోవాలి. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎక్కడైనా జీవించాలి కాబట్టి మనం పిల్లలకి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని, ఎక్కడైనా సరే వాళ్ళకి సొంతంగా ఆలోచించుకోగలిగే శక్తిని, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగే జ్ఞానాన్ని మనం ప్రసాదించాలి. అలాగే దైవభక్తిని కూడా అలవాటు చేయాలండి. ఎందుకంటే దైవభక్తిని అలవాటు చేయడం ద్వారా పిల్లలు ఏం చేస్తారంటే చెడ్డ బుద్ధులు రాకుండా ఉంటాయి. ఎదుటి వాళ్ళను కూడా గౌరవించే లక్షణం వాళ్ళకు వస్తాయండి. అంటే పిల్లలకి ఏంటంటే జీవితం అంతా అయిపోయినంత అనుభవం మనకే రాలేదు, పిల్లలకి ఎలా వస్తుందండి? యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు. సో అదే స్టేజ్లో ఉంటారు కాబట్టి ఎదుటి వాళ్ళని గౌరవించడము, కొద్దిగా ఎదుటి వాళ్ళ గురించి కూడా ఆలోచించడము, ఇవన్నీ భక్తి అలవాటు చేయడం ద్వారా వాళ్ళకు వస్తాయండి. పొద్దున లేచి ప్రేయర్ చేసుకోవడం, దేవుడికి కొద్దిగా దండం పెట్టుకోవడం, మంచి దుస్తులు ధరించడము, కరెక్ట్ టైంకి ఆహారం తీసుకోవడము, చక్కగా చదువుకోవడము, మళ్ళీ బడికి వెళ్ళడము, తర్వాత పెద్దల్ని గౌరవించడము, స్కూల్లో అన్ని పనులు చక్కగా దిద్దుకొని హోంవర్క్స్ అన్నీ కరెక్ట్గా రాసి ఇంటికి వచ్చి వాళ్ళ చిన్న చిన్న పనులు చేసుకొని కరెక్ట్గా తిని కరెక్ట్ టైంలో పడుకొని, రాత్రి కూడా కొద్దిగా దేవుడికి దండం పెట్టుకొని తల్లిదండ్రులతో టైం స్పెండ్ చేసి తర్వాత పెద్దవాళ్ళతో మాట్లాడి ఇలా వాళ్ళ జీవన శైలిలు ఉండేలా మనం చూడాలండి. యాక్చువల్గా ఏంటంటే పిల్లలకు మనం ఇది ఇచ్చిన అంటే మనం ఇచ్చిన జ్ఞానము మాత్రమే తర్వాత తర్వాత తరాలకు మనకు ఉంటుందండి. సో ఈరోజు నేను అన్ని విషయాలు చెప్పినాయని మీకు ఉపయోగపడతాయని నేను కోరుకుంటున్నానండి. సో ఈరోజు నేను చెప్పిన విషయాలలో ఏదన్నా తప్పుగా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా సరిదిద్దుకుంటాను. సో ఈరోజు నేను చెప్పిన మాటలను కూడా మీరు నిర్వర్తిస్తారని, మీ పిల్లల్ని బాగా చూసుకుంటారని కోరుకుంటున్నానండి. Okay friends, thank you so much for giving this opportunity. Okay friends, bye.